జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు recipe restaurant style crispy corn. Rainy season కాబట్టి స్వీట్ కార్న్ ఎక్కువ దొరుకుతుంది. So sweet corn recipes upload చేద్దాం అనుకుంటున్నాం. దాంట్లో first recipe crispy corn. Crispy corn చేసుకోవడానికి చాలామంది భయపడతారు, ఎందుకంటే ఆయిల్లో పేలిపోతాయి డీప్ ఫ్రై చేసినప్పుడు. అలా పేలకుండా ఉండాలంటే నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అవుతూ వీడియో చివరి వరకు చూడండి. ముందుగా ఒక స్వీట్ కార్న్ తీసుకొని పీల్ చేసేసి ఉప్పు పసుపు వేసుకుని బాగా ఉడకపెట్టుకోవాలి. ఇలా చేత్తో నొక్కితే తెలుస్తుంది అనమాట ఉడికింది అన్నప్పుడు. వాటర్ అన్నీ స్ట్రైన్ చేసేసుకుని చక్కగా ఫ్యాన్ కింద ఆరపెట్టేసుకోవాలి. అస్సలు స్వీట్ కార్న్ అనేది తడి ఉండకూడదు, వేడి కూడా ఉండకూడదు. ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు పేలకుండా ఉంటాయన్నమాట. తర్వాత ఒక బౌల్లో తీసేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, ఒక స్పూన్ మైదా, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్ లేకపోతే వరిపిండి అయినా వేసుకోండి. అర స్పూన్ మిరియాల పొడి వేసుకుని పైకి కిందకి మనం చేయి పెట్టకుండా కలుపుకోవాలి. బాగా స్ప్రెడ్ అయిన తర్వాత నీళ్లు రెండు చుక్కలు చిలకరించుకోవాలి. వాటర్ ఎక్కువ పోయకూడదు. నీళ్లు చిలకరించుకుని చేత్తో ఎక్స్ట్రా పిండి కావాల్సి వస్తే కొంచెం పిండి మైదా పిండి యాడ్ చేసుకుని కొంచెం కారం వేసుకుని కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట. అప్పుడు చేత్తో కలుపుకుంటూ మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత మాత్రమే స్వీట్ కార్న్ అనేది ఆయిల్లో వేపుకోవాలన్నమాట. ఆయిల్ బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్వీట్ కార్న్ చూపిస్తున్న విధంగా వేసేసుకోవాలి.
ఎంత తడి లేకుండా వేసినా కూడా కొంచెం స్వీట్ కార్న్ అనేది పేలుతాయి. దాన్ని పేలకుండా ఉండాలంటే ఫ్రూట్ స్ట్రైనర్ ఉంటుంది కదా స్టీల్ది, అది దాని మీద ఇలా కవర్ చేసేయాలన్నమాట. ఆయిల్ మీద కవర్ చేసేస్తే పేలినా కూడా మన మీద పడకుండా ఉంటాయి. నేను చూపిస్తున్నాను కదా, నాకైతే అస్సలు పేలలేదు. నేను ఫుల్గా ఆరపెట్టేసిన తర్వాతే స్వీట్ కార్న్ అనేది పిండి అవన్నీ కలిపాను. అప్పుడు ఆయిల్లో వేసాను. ఫస్ట్ టైం వేసినప్పుడు రెండు మూడు పేలాయి, సెకండ్ టైం వేసినప్పుడు అస్సలు పేలలేదు. రెస్టారెంట్లో కూడా అలాగే చేస్తారట.
తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం బటర్ వేసి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక ఆనియన్ చిన్న చిన్నగా తరిగిన ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు చిన్న చిన్న ముక్కలుగా తరిగి హై ఫ్లేమ్లో మాత్రమే వేపాలి. తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం కారం, మిరియాల పొడి వేసి హై ఫ్లేమ్లో మాత్రమే వేపాలి. లాస్ట్లో కొత్తిమీర వేసి ఇవన్నీ బాగా వేగాక కొంచెం సోయా సాస్, వెనిగర్ వేసి మనం వేపుకున్న స్వీట్ కార్న్ వేసుకుని టాస్ చేసేసుకోవడమే. అంతే, restaurant style crispy corn ready.
ఇది చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో ఒక హాఫ్ స్లైస్ ఆనియన్, కొత్తిమీర చల్లుకొని నిమ్మకాయ పిండుకొని తినేసేయడమే.
మా రెసిపీస్ కనుక నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.